కొత్తగా నిర్మించబోయే ఉస్మానియా ప్రభుత్వ ఆస్పత్రిలో రోగులకు కావాల్సిన సకల సౌకర్యాలు కల్పించాలని, అవయవ మార్పిడి అత్యవసర సమయంలో రోగుల తరలింపునకు వీలుగా హెలిప్యాడ్ నిర్మాణం చేపట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఆస్పత్రి నిర్మాణానికి ఈ నెల 31న గోషామహల్లో సీఎం శంకుస్థాపన చేయనున్నారు. ఈ నేపథ్యంలో శనివారం రేవంత్ తన నివాసంలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనర్సింహతో కలిసి సమీక్ష నిర్వహించారు. ఆస్పత్రికి సంబంధించిన ఏ విషయంలోనూ రాజీపడొద్దు. వచ్చే వందేండ్ల అవసరాలకు తగ్గట్టు నిర్మాణం ఉండాలి. ఆస్పత్రి భవన నిర్మాణంతో పాటు బోధనా సిబ్బంది, విద్యార్థినీ విద్యార్థులకు వేర్వేరుగా నిర్మించే హాస్టళ్ల భవనాల విషయంలోనూ పూర్తి నిబంధనలు పాటించాలి. ఆస్పత్రికి రాకపోకలు సాగించేలా నలువైపులా రహదారులుండాలి. ఆస్పత్రికి వచ్చే రోగులు, సహాయకులు, సందర్శకుల వాహనాలు నిలిపేందుకు వీలుగా అండర్గ్రౌండ్లో రెండు అంతస్తులలో పార్కింగ్ ఉండాలి. డార్మిటరీ, ఫైర్ స్టేషన్, క్యాంటీన్, మూత్రశాలలు, ఎస్టీపీలు నిర్మించాలి. మృతదేహాలను భద్రపర్చేందుకు ఆధునిక సౌకర్యాలతో మార్చురీ, బాడీ ఫ్రీజింగ్ నిర్మాణాలు ఉండాలి. ఆస్పత్రిలో అడుగుపెట్టగానే ఆహ్లాదకర వాతావరణం ఉట్టిపడాలి అని రేవంత్ అన్నారు. ఆస్పత్రి భవన నిర్మాణాలకు సంబంధించిన నమూనాలలో డిజైన్లను పరిశీలించిన సీఎం పలు మార్పులు సూచించారు. ఈ